జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన అనురాగ్ యూనివర్సిటీ పైన కూడా హైడ్రాకు ఫిర్యాదు అందింది. ఘట్కేసర్ మండలం వెంకటాపురం శివారులో ఉన్న అనురాగ్ యూనివర్సిటీ FTL పరిధిలో నిర్మించినట్లు హైడ్రా గుర్తించింది. యూనివర్సిటీ ప్రాంగణమంతా బఫర్ జోన్ను ఆక్రమించే నిర్మించారని, దీనివల్ల నాదం చెరువు పూర్తిగా కబ్జాకు గురైందని irrigation AE Paramesh Pocharam IT corridor పోలీసులకు ఫిర్యాదు చేశారు. 60 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న నాదం చెరువులోని 17 ఎకరాలు ఆక్రమించి అనురాగ్ యూనివర్సిటీ నిర్మాణాలు చేపట్టిందని ఏఈ పరమేష్ పోలీసులకు వివరించారు. జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన అనురాగ్ యూనివర్సిటీపై కూడా హైడ్రాకు ఫిర్యాదు అందింది. ఘట్కేసర్ మండలం వెంకటాపురం శివారులో ఉన్న అనురాగ్ యూనివర్సిటీ FTL పరిధిలో నిర్మించినట్లు హైడ్రా గుర్తించింది. యూనివర్సిటీ ప్రాంగణమంతా బఫర్ జోన్ను ఆక్రమించే నిర్మించారని, దీనివల్ల నాదం చెరువు పూర్తిగా కబ్జాకు గురైందని irrigation AE Paramesh Pocharam IT corridor పోలీసులకు ఫిర్యాదు చేశారు. 60 ఎకరాల విస్తీర్ణంలో ఉన్న నాదం చెరువులో 17 ఎకరాలను ఆక్రమించి అనురాగ్ యూనివర్సిటీ నిర్మాణాలు చేపట్టిందని ఏఈ పరమేష్ పోలీసులకు వివరించారు. జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డికి చెందిన అనురాగ్ యూనివర్సిటీపై కూడా హైడ్రాకు ఫిర్యాదు అందింది. ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
FTL buffer జోన్లలో నిర్మాణాలను హైడ్రా కూల్చివేయడంతో ఇరిగేషన్ అధికారులు కూడా అప్రమత్తమయ్యారు. ఇక తమ పరిధిలో ఉన్నటువంటి చెరువులలో ఎక్కడైతే ఆక్రమణకు గురయ్యారో వాళ్ళపై కేసులు నమోదు చేస్తున్నారు, వాళ్ళకు నోటీసులు ఇస్తున్నారు. తాజాగా ఈ ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ శివార్లో ఉన్నటువంటి అనురాగ్ యూనివర్సిటీపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. అక్కడ ఉన్నటువంటి ఇరిగేషన్ ఏఈ పరమేష్ అక్కడ ఉన్నటువంటి చెరువు దాదాపు నాడం చెరువు విస్తీర్ణం 60 ఎకరాల్లో ఉంటుంది. 17 ఎకరాల్లో ఇటు FTL కావచ్చు, అదేవిధంగా బఫర్ జోన్ ఉంటుంది. ఆ బఫర్ జోన్ లో ఒక ఎకరం విస్తీర్ణంలో ఈ అనురాగ్ యూనివర్సిటీ ఆక్రమణ చేసింది, అందులో బిల్డింగ్స్ నిర్మించారు అని చెప్పేసి ఏఈ పరమేష్ నిన్న సాయంత్రం ఇటు పోచారం IT corridor పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోలీసులు కేసు నమోదు చేశారు. ఇక ఈ అనురాగ్ యూనివర్సిటీ జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి చెందిందిగా తెలుస్తుంది. ఆ మేరకు మరి పల్లా రాజేశ్వర్ రెడ్డి దీనికి సంబంధించి ఎటువంటి వ్యాఖ్యలు చేస్తారు అనేది చూడాలి. గతంలో కూడా అనురాగ్ యూనివర్సిటీపై ఆరోపణలు వచ్చాయి. అక్కడ ఉన్నటువంటి స్థానికుల భూములకు సంబంధించి ఆయన వాళ్ళే ఆక్రమించుకున్నారు అని చెప్పేసి కూడా పోలీసులను ఆశ్రయించారు. ప్రస్తుతం అది వివాదం కొనసాగుతుంది. ఒకవైపు ఆ వివాదం కొనసాగుతున్నా కానీ మరోవైపు ఇటు ఇరిగేషన్ అధికారులు కూడా బఫర్ జోన్ సంబంధించి ఒక ఎకరం అనురాగ్ యూనివర్సిటీ యాజమాన్యం ఆక్రమించింది. ప్రహారీ నిర్మించడంతో పాటు అక్కడ బిల్డింగ్స్ కూడా నిర్మాణం చేశారు. వాటికి సంబంధించి చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కూడా పోలీసులకైతే ఫిర్యాదు చేశారు. ఆ మేరకు హైడ్రా కూడా రంగంలోకి దిగే అవకాశం ఉంది. హైడ్రాకు ఫిర్యాదు చేస్తే హైడ్రా ఒకవేళ వాటిని అన్నింటినీ కన్ఫర్మ్ చేసుకుని ఆ నిర్మాణాలను కూడా కూల్చివేసే అవకాశం ఉంది. ఒకవేళ కనుక ఈ బఫర్ జోన్ లో ఉన్నటువంటి అనురాగ్ యూనివర్సిటీ ఈ బిల్డింగ్స్ ను కూల్చేస్తే మాత్రం ఒక ప్రజాప్రతినిధికి సంబంధించినటువంటి బిల్డింగ్ కావచ్చు కూల్చివేయడం మొదటిగా అవుతుంది. ఇప్పటి వరకు చాలా మంది కూల్చివేశారు. వాళ్ళకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి నిర్మాణాలు వాళ్ళంతా కూడా ప్రైవేట్ వ్యక్తులు. తాజాగా ఈ రోజు హీరో నాగార్జున కూల్చివేశారు. రేపు కావచ్చు, మరి కొద్ది రోజుల్లో ఒకవేళ అనురాగ్ యూనివర్సిటీ యాజమాన్యపై చర్యలు తీసుకుంటే మాత్రం అక్కడ పల్లా రాజేశ్వర్ రెడ్డి మరి ఏం చెప్తారు? ఆయన ఒక ఎమ్మెల్యేగా ఉన్నారు, గతంలో ఎమ్మెల్సీగా ఉన్నారు. మరి ఈ ఫిర్యాదుకు సంబంధించి కూడా ఆయన ఇప్పటి వరకు ఎటువంటి ప్రకటన కూడా చేయలేదు. రాబోయే రోజుల్లో ఆయన ఏం మాట్లాడబోతున్నారు అనేది కూడా చూడాలి Soujanya.
Right, thank you Sunil.